Hi friends, welcome back to my channel Mamata kitchen. Hi అందరికీ, బాగున్నారు అందరూ? మేము కూడా చాలా బాగున్నాం. ఈరోజు మరో కొత్త వడియాలతో మీ ముందుకు వచ్చాము. ఆల్రెడీ మన ఛానల్లో వడియాలు రకరకాలుగా వడియాలు ఉన్నాయి, మీరు చూడండి, చేసుకోండి. ఎండ ఇప్పుడు ఈ ఎండాకాలమే మనము అన్ని వడియాలు చేసుకుంటాం కదా. మళ్ళీ ఎండ కొట్టేటప్పుడు ఎండ వడియాలు ఎండలో చేసుకోవద్దు, మనం కొంచెము పొద్దున పూటనే చేసుకోవాలన్నట్టు. ఈ వీడియో చివరి వరకు చూడండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇప్పుడైతే మనం వడియాలు చేసుకుందాం. కొత్త రకం వడియాలు అంటే ఇవి సగ్గు బియ్యము చూడురి. రాత్రి నానబెట్టుకున్నా నేను, గ్లాస్ తీసుకున్నా, ఈ గ్లాస్తోని గ్లాస్ తీసుకున్నా, గ్లాస్ నీళ్ళు పోసి నానబెట్టుకున్నా అన్నట్టు. ఇట్లా మనం ఎక్కువ నీళ్ళు పోయొద్దు, ఇట్లా పొడి పొడి పొడిగానే ఉండాలి. చూసిరా, ఇట్లా పొడి పొడిగా ఉంటే మనకి ఈ వడియాలు అనేది మంచిగా వస్తుంది. మనం ఎందుకంటే ఇవి ఆవిరికే ఉడకబెట్టుకుంటాం అన్నట్టు. మనము ఇట్లా పలచగా చేసుడు కాదు, అట్టిగా ఆవిరికే ఉడకబెట్టుకొని చేసుకుంటాం అన్నట్టు. ఇప్పుడు చూపి తయారీ విధానం చూపి. ఇప్పుడు సగ్గు బియ్యంలో ఉప్పు వేసుకుందాము, కొద్దిగా అంత వేసుకుందాము. ఎందుకంటే సగ్గు సగ్గు బియ్యంలో ఉప్పు ఉంటుంది ఆల్రెడీ కాబట్టి కొంచెమే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనము పచ్చిమిర్చి కానీ అల్లం కానీ నేను ఓమ కానీ ఏం ఎత్తలేను, వట్టిగా సగ్గు బియ్యంతో చేస్తున్నా అన్నట్టు. అవి వేయకుండానే ఇవి కొత్త రకం వడియాలని చెప్పిన. ఇక అన్నీ వేసుకుంటే అవి మనకు రొటీన్గానే అయిపోతాయి కాబట్టి నేను ఏం ఎత్తలేను. ఇప్పుడు ఇది మంచిగా ఉప్పు అంతా కలిసేదాకా ఇట్లా కలుపుకోవాలి మంచిగా. ఇట్లా సోడా కూడా ఎత్తలేను, వట్టి ఉప్పుతోనే మంచిగా ఉంటాయి, టేస్ట్ అనేది కూడా సూపర్ ఉంటాయి. ఇప్పుడు ఇది మనము పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఇడ్లీ ఇడ్లీ పాత్ర ఉంటుంది చూడు, ఇది తీసుకొని కొంచెం అంతా నూనె రాసుకుందాము. అడుగుకు నూనె రాసుకుంటే మనకి తీయడం ఈజీగా వస్తుంది అన్నట్టు అట్లా. అందుకే కొంచెం అంతా రాసుకోవాలి, లేకపోతే అంటకపోతుంది, మంచిగా రావు. ఇట్లా అన్నిటికీ ఇట్లనే కొంచెం అంతా నూనె రాసుకోవాలి, కొద్దిగానే, బాగా అద్దు అవసరం లేదు, మనకి ఇవి తొందరగా రావాలని ఇట్లా రాసుకునేది అంతే. ఇప్పుడు ఈ సగ్గు బియ్యము కొంచెం కొంచెం తీసుకుంటా మనకు వీలైనంత పలసగా వీటిని మంచిగా ఒత్తుకోవాలి. ఇట్లా బాగా దొడ్డు ఉండద్దు, కొంచెం పలసగానే ఉండాలి. పలసగా ఉంటేనే వడియాలు అనేది మంచిగా వస్తాయి అన్నట్టు. అట్లా కొద్దిగా కొద్దిగా వేసుకుంటా ఇట్లా పలసగా వేసుకోవాలి అట్లా. ఇవి చిన్నవి సగ్గు బియ్యము, పెద్దవి కాదు, చిన్నవి అయితేనే మంచిగా ఉంటాయి అని చిన్నవి తీసుకున్నా. పెద్ద అయితే లావుగా ఉంటాయి బాగా. ఇట్లా చిన్న వాటితో చేసుకుంటేనే ఇవి టేస్ట్ అనేది మంచిగా ఉంటాయి.
మన దగ్గర ఉన్న సగ్గుబియ్యం అన్నీ ఇట్లా ఇడ్లీ పాత్రలో పెట్టుకున్నాం కదా, ఇప్పుడు దీంట్లోకి వేసేద్దాం, స్టాండ్కి వేసేద్దాం. నాలుగు ఇట్లా నిండినాయి ఒక గ్లాసు. ఇప్పుడు మనం ముందే నీళ్ళు మసల పెట్టుకున్నా నేను, చూడు ఇట్లా మసలాల నీళ్ళు. ఇప్పుడు ఇది ఇలా పెట్టేస్తాం. పెట్టి మూత పెట్టి ఒక పది నిమిషాలు మంచిగా ఉడకనిద్దాం. వీటిని ఆవిరికే ఉడకాలన్నట్టు ఒక పది నిమిషాలు ఉడికితే సరిపోతుంది. నేను పది నిమిషాలు అయినాక మళ్ళీ చూపెడతా. పది నిమిషాల తర్వాత ఉడికినాయి చూ చూసుకుందాము రండి. చూసారా మంచిగా ఉడికినాయి. ఇప్పుడు ఇవి మనం బయటకు తీసుకుందాం. ఇవి చల్లారాలి. ఇప్పుడు చల్లారితే మనకి మంచిగా వస్తాయి అన్నట్టు, లేకపోతే సగ్గుబియ్యం కదా చేతులకు అంటుకుంటుంది, రాదన్నట్టు, ఇచ్చుకపోతాయి మళ్ళీ. ఇవి కొద్దిసేపు చల్లారనిద్దాము. చల్లారినాక మళ్ళీ తీసు తీసుకుందాం. పది నిమిషాల తర్వాత మనకి ఇవి చల్లారినాయి. ఇట్లా చెంచా పట్టుకొని తీసుకుందాము. వేడి మీద అంటుకుంటుంది, మంచిగా రాదు కాబట్టి కొంచెం చల్లారినాక మంచిగా తీసుకోవాలి. ఇవి సగ్గుబియ్యం తొందరగా అంటుకుంటాయి అన్నట్టు. ఇట్లా ఇట్లా మంచిగా మెల్లగా ఇట్లా చెంచా పట్టి ఇట్లా రెండు చేతులతో వాటి తీసుకోవాలి. ఇట్లా కొంచెం ఇచ్చుకపోతుంది, ఏం కాదు, ఎండినాక మంచిగా అయింది. ఇట్లా ఇట్లా సన్నము మనము పలసగా ఒత్తుకున్నాం కదా, ఇట్లా పలసగానే ఉంటే ఇగో ఇట్లా ఉన్నది చూసిరా. ఉడికే వరకు దొడ్డయినాయి. ఇవి ఎండినాక ఇంకా మంచిగా అవుతాయి. ఇట్లా కవర్లో పెట్టుకోవాలి, కవర్లో వేసి పెట్టుకోవాలి. తీయడం కొంచెము కష్టం అవుతుంది. ఇది ఉడికినాక ఇది జిగురు ఉంటుంది కదా, మనకు తీయరాదు అన్నట్టు, కొంచెం ఇబ్బంది అవుతుంది. ఇవన్నీ నేను తీసుకున్న తర్వాత మళ్ళీ చూపెడతా. చూసిరా మన వడియాలు తీసుకున్నాం అన్నీ. నేను కొంచెం అంత వీడియో మందం చేసిన, నేను ఆల్రెడీ మొన్ననే కొన్ని చేసిన అన్నట్టు, మళ్ళీ మీకు ఒకసారి చూపెడదామని వీడియోలో కొద్దిగానే చేసిన. కొంచెమైనా అని అనుకుంటారని చెప్తున్నా, కొద్దిగానే చేసిన అన్నట్టు వీడియో మందం చేసిన. ఇవి నేను మళ్ళీ సాయంత్రం చూపెడతా, సాయంత్రం వరకు మంచిగా ఎండుతాయి, మళ్ళీ సాయంత్రం చూపెడతా. చూసిరా మన వడియాలు కొంచెం అంతనే ఎండినాయి, బాగా ఎండలేదు, ఇంకా ఇంకా ఎండాలన్నట్టు. ఇక చూసిరా ఇంకా కొంచెం ఎండాలి. ఇట్లా ఇట్లా మెత్త మెత్తగా ఉన్నాయి. ఇవి రేపటి వరకు అయితే మంచిగా ఎండుతాయి. ఇట్లా మంచిగానే వచ్చేస్తున్నాయి కానీ ఇంకా కొంచెం ఎండాలన్నట్టు. ఇవి సగ్గుబియ్యం వడియాలు కదా, తొందరగా ఎండయి. ఇట్లా అన్నిట్లో వేసుకోవాలి. ఇవి మళ్ళీ రేపు చూపెడతా, ఇప్పుడు ఎండలేదు కదా, రేపు మళ్ళీ ఎండినాక మీకు నూనెలో గోలిచి చూపెడతా. మన మన వడియాలు ఎండినాయి చూసిరా. రెండో రోజు నేను మళ్ళీ నైట్ కూడా ఫ్యాన్ గాలికి ఎండబెట్టిన, అందుకే మంచిగా ఎండినాయి. ఎందుకంటే ఈ సగ్గుబియ్యము తొందరగా ఎండాయి అన్నట్టు, గట్టిగా ఉంటాయి, మనకు ఎండినట్టు అనిపిస్తే కానీ లోపల ఎండాయి అన్నట్టు. అందు గురించి ఒక ఫ్యాన్ గాలికి ఎండబెట్టిన, ఎండలు ఎండబెట్టిన, మంచిగా ఎండినాయి, అన్ని మంచిగా ఇట్లా గలగల అంటున్నాయి. మనకి సగ్గుబియ్యం ఏంటంటే ఎండకపోతే పంటికి అంటుకుంటుంది కాబట్టి మంచిగా ఎండాలన్నట్టు, అందు గురించి బాగా ఎండబెట్టిన. ఇప్పుడు ఇవి నేను నూనెలో దేవి చూపెడతాను మీకు. రండి నూనెలో దేవి. ఇప్పుడు నూనె వేడి చేసుకుందాం. కడాయి పెట్టుకొని నూనె బాగా వేడి కావాలి, వేడైతేనే ఇవి మంచిగా మంచిగా గోలుతాయి అన్నట్టు. ఇట్లా మనకు వేయంగానే ఇట్లా చెంచాతో అనుకోవాలి, ఇట్లా అటు ఇటు రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. చూసారా, మనకు చిన్నగా అనిపించింది, నూనె వేసేవరకు మంచిగా పెద్దగా అయింది. ఇట్లా ఇవి కాలకు మళ్ళీ ఎండకపోతే కూడా తొందరగా ఫ్రై కావన్నట్టు. ఇవి మంచిగా ఎండినాయి కదా. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందాం ఇవి. అట్లనే ఇంకోటి చేసుకుందాం. కొన్ని ఇట్లా కండ గంటతో ఇట్లా నొక్కాలి, నొక్కుతూనే మంచిగా కిందికి మీదకి తొందరగా మంచిగా ఫ్రై అవుతాయి అన్నట్టు. ఇట్లా ఇట్లా ఎంత పెద్దగా అవుతున్నాయి, మనకు చూస్తే చిన్నగా ఉన్నాయి కదా, పెద్దగా అవుతున్నాయి చూసిరా. ఇట్లా ఇట్లనే మనం ఇంకా రెండు మూడు కాల్చినాక మీకు చూపెడతా. చూసిరా మన వడియాలు ఎలా వచ్చినాయో, మంచిగా వచ్చినాయి కదా. మన ఇట్లనే మంచిగా వస్తాయి అన్నట్టు. ఇవి మనకు ఎండాలి, ఎండితే మంచిగా పలపల అంటాయి మంచిగా. చూసిరా, ఇట్లా ఎండబెట్టుకోవాలి. ఇట్లనే చేసుకోర్రి. మీకు ఏమన్నా తెలిసినవి ఉంటే కూడా మాకు చెప్పండి. నాకు తెలిసిన వడియాలు చేస్తా, మీకు తెలిసిన వడియాలు తెలిసినవి ఉంటే మాకు కామెంట్లో చెప్పండి, నేను చేసి పెడతా. అంతే అండి, ఎంతో టేస్ట్ అయిన సగ్గుబియ్యం వడియాలు రెడీ అయినాయండి. మీరు కూడా ట్రై చేయండి, మాకు కామెంట్లో చెప్పండి ఎలా వచ్చినాయో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మమతా కిచెన్.